మీ పిల్లల బాధ్యత నాది, పంపించండి పొద్దున స్కూల్కి, నేను చూసుకుంటా కదా.
సార్ నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మా బాబు ఎల్కేజీ సీట్ కావాలి సార్.
చెప్పండి, ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, కలెక్టర్ కావాలా?
ఏం మాట్లాడుతున్నావురా?
సార్ జస్ట్ మా వాడు ఎల్కేజీ సార్.
ఇప్పుడు కోచింగ్ ఇస్తేనే కదా అప్పటికి ias ips అయ్యేది, లేకుంటే మీ లెక్క అవుతారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అందుకే మా school పెట్టింది. మా school పేరు ఏం పేరో తెలుసా? మా స్కూల్కు రండి, గొప్పలు అయిపోండి.
సార్ ఫీజు ఎంత సార్?
ఎంత? 40,000.
ఎంత? 40,000?
ఇప్పుడు డబ్బు గురించి ఆలోచించినాం అనుకో, రేపు పిల్లల లైఫ్ ఆగమవుతుంది.
School uniform colour sir.
మా దగ్గర మేము ఇస్తాం కదా.
మళ్ళీ వీడికి ఎంత?
ఎంత? 4,000 జస్ట్.
సరే సార్, మేము షూ బయట కొనుక్కుంటాం సార్.
ఎందుకు, మా దగ్గర ఉన్నాయి.
మళ్ళీ వీడికి ఎంత?
ఎంత? 2,000.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాకపోతే సాక్సులు బయట కొనుక్కోవాలి.
ఎందుకు తక్కువ రేటానా? ఇన్ని డబ్బులు అంటే మావాడు జప్తు పడిపోతున్న పాల ప్యాకెట్లు వేయాలి.
అట్లనే మా ఇంట్లో 2 పాల ప్యాకెట్లు ఇచ్చిపోమని చెప్పవా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సార్ నేను జోకనే సార్. నేను
నీకు కూడా జోకునే చెప్పిన.
Sir book sir.
Books 6,000, నోట్సులు బయట కొనుక్కోండి.
సార్ మావాడు ఎల్కేజీ సార్, అంతకు సార్ డబ్బులు.
ఎన్నిసార్లు చెప్పాలి? మా స్కూల్కు రండి, గొప్పలు అయిపోండి. గొప్పలు కావాలా వద్దా మీ వాళ్ళు?
ఇట్లా రెండు గొప్పలేరా మీ వాళ్ళు?
ఎందుకు కాలే? మాటిండా రిక్కిన చదవండి, గొప్పడు కాలేదా?
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్?
మా స్కూల్లో జాబ్ అంటే మామూలు విషయమా? గొప్ప గొప్పలకే వస్తుంది జాబ్.
సార్ రేపటి నుంచి school పంపిస్తా సార్.
అరే మర్చిపోయినా, బస్ ఫీజు నెలకు 1,000 రూపాయలు.
తక్కువే.
సార్ సార్ వద్దు సార్, రేపటి నుంచి నేను పలకం చేసిన తర్వాత school కాడ దింపుతా సార్.
అరే మర్చిపోయినా, పిల్లలకు ఒక స్మార్ట్ ఫోన్ కొనియాలి.
సార్ ఎందుకు సార్ ఫోను?
అలానే కదా పాఠాలు నేర్చుకునేది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు మీరు చెప్పరా పాఠాలు?
ఏంది చెప్పేది? మామూలుగా ఏమొస్తుంది? మామూలుగా ఇంటర్ ఫెయిల్ కాదు.
సంపరాని.